d7news ప్రేక్షకులకు నమస్కారం. ఏపీలో అన్ని చోట్ల tdp కి టికెట్లు ఖరారు చేసినప్పటికీ darshi కి మాత్రం ఇంకా టికెట్ ఖరారు చేయకపోవడంలో సందేహం ఏర్పడింది. మొదటిగా గరికపాటి రాగా, తర్వాత గోరంట్ల రవి, తర్వాత కృష్ణ చైతన్య, తర్వాత మాజీ మంత్రి సిద్ధ రాఘవరావు, ఇప్పుడు మద్దిశెట్టి అని టాక్ నడుస్తోంది.
ఇదిలా ఉండగా IVRS ద్వారా tdp అధిష్టానం సర్వే చేపించగా ఎవరికైతే అనుకూలంగా ఈవీఆర్ఎస్ ఉంటుందో వారికి టికెట్ tdp అని అధినేత నారా చంద్రబాబు నాయుడు కరాఖండిగా చెప్పినట్లు సమాచారం. 2-3 రోజుల్లో ఎవరికి IVRS ద్వారా tdp టికెట్ వరిస్తుందో వేచి చూద్దాం. ఇటువంటి మరింత ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి d7news, నిరంతరం నిజం కోసం. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.